మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. రాత్రి ఆకాశం వైపు చూసినప్పుడు చంద్రుడు కనిపించని రోజు ఒకటుంటుంది గదా, అంతా చిక్కటి చీకటి. ఆ చీకటిని చూసి మనలో చాలామందికి చాలా ఆలోచనలొస్తాయి. కాని అమావాస్య అంటే కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే కాదు, అది మన లోపలికి మనం తొంగి చూసుకునేందుకు ఒక అద్భుతమైన అవకాశం. సరే, ఈరోజు మనం ఆ చీకటి వెనుకదాగి ఉన్న ఆ శక్తి ఏంటి, దాని ఆధ్యాత్మిక మానసిక ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలను కొంచెం లోతుగా చూద్దాం. సరే, మన ముందున్న మొదటి ప్రశ్న ఇదే. ఆలోచించండి, నెలలోకెల్లా అత్యంత చీకటిగా ఉండే రాత్రి దాన్ని అత్యంత ఆధ్యాత్మికంగా శక్తివంతమైనదిగా ఎందుకు అంటారు? మామూలుగా మనం వెలుగు అంటే శక్తి, చీకటి అంటే బలహీనత అనుకుంటాం కదా. మరి మన సంప్రదాయంలో ఈ చీకటి రాత్రికి ఇంత ప్రాధాన్యత ఎందుకిచ్చారు? ఈ వైరుధ్యం వెనక దాగి ఉన్న రహస్యమేంటో తెలుసుకుందాం. ఇక మన రెండో ప్రశ్న, ఇది మన అంతరంగానికి సంబంధించింది. ఒక రోజంతా మౌనంగా ఉండటం అంటే మన మాటల శక్తిని మనలోనే దాచుకోవటం. చూడటానికి ఇది చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని ఈ చిన్న సాధన మన మానసిక ఆరోగ్యం మీద ఎంత అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుందో మీకు తెలుసా? ఇక చివరిగా మూడవ ప్రశ్న, ఈ ఖగోళ సంఘటన మన సంస్కృతిలో ఎలా కలిసిపోయిందో చూద్దాం. అమావాస్యకి, మన పూర్వీకులకి, ఇంకా మనం ఎంతో ఇష్టంగా జరుపుకునే దీపాల పండుగ దీపావళికి మధ్య ఉన్న ఆ లోతైన సంబంధమేంటి? ఈ మూడు ప్రశ్నలు మన ఈ ప్రయాణానికి దారి చూపిస్తాయి. సరే, మొదటగా అసలు అమావాస్య అంటే ఏంటో ఖగోళశాస్త్రం ప్రకారం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఖగోళశాస్త్రం ప్రకారం చూస్తే అమావాస్య అంటే చాలా సింపుల్. భూమికి సూర్యునికి మధ్య చంద్రుడొస్తాడు. అలా వచ్చినప్పుడు సూర్యకాంతి పడే చంద్రుని భాగం మనకు అస్సలు కనిపించదు. అందుకే ఆకాశంలో మనకు చంద్రుడు లేకుండా కేవలం ఒక నల్లని నీడలా అనిపిస్తుంది. ఇది ఒక చంద్రమాసం ముగిసి ఇంకో కొత్త మాసం మొదలవబోతోంది అని చెప్పే ఒక సంధికాలం అన్నమాట. ఇక్కడొక ఆసక్తికరమైన విషయముంది. మన భారతదేశంలో రెండు రకాల హిందూ క్యాలెండర్లు వాడుకలో ఉన్నాయి. ఒకటి ఉత్తర భారతదేశంలో పాటించే పూర్ణిమాంత పద్ధతి. ఇందులో నెల పౌర్ణమి తర్వాత మొదలవుతుంది. కాబట్టి అమావాస్య నెల మధ్యలో వస్తుంది. కాని మనం దక్షిణ భారతదేశంలో పాటించేది అమాంత పద్ధతి. ఇక్కడ నెల అమావాస్యతోనే మొదలవుతుంది. కాబట్టి అమావాస్యే నెలకి చివరి రోజు. చూసారా, క్యాలెండర్లో దాని స్థానం మారినా దాని ప్రాముఖ్యత మాత్రం మారదు. సరే, ఇప్పటిదాకా మనం బయటి ప్రపంచం, ఆకాశం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన ప్రయాణాన్ని మన లోపలికి, మన అంతరంగంలోకి తీసుకువెళ్దాం.
అసలు ఆ చీకటి రాత్రి మన శక్తి మీద, మన మనసు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూద్దాం. సద్గురు చెప్పిన ఈ మాటలు అమావాస్య శక్తిని చాలా స్పష్టంగా వివరిస్తాయి. చూడండి, పౌర్ణమికి అమావాస్యకి చంద్రుడి గురుత్వాకర్షణ శక్తి సముద్రపు అలలని ఎలా ప్రభావితం చేస్తోందో మనందరికీ తెలుసు. మరి దాదాపు డెబ్భై శాతం నీటితో నిండిన మన శరీరం మీద కూడా ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది కదా. అందుకే ఆ రోజు మనలోని శక్తులు కూడా అలా ఉప్పొంగినట్టు అనిపిస్తాయి. వాటిని గనక మనం సరిగ్గా నియంత్రించుకోగలిగితే అది మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక గొప్ప అవకాశమవుతుంది. అయితే ఆ ఉప్పొంగే శక్తిని ఎలా అదుపులో పెట్టాలి? దీనికోసమే మన ఋషులు మనకు ఒక అద్భుతమైన సాధనాన్ని ఇచ్చారు. అదే మౌని అమావాస్య, అంటే సంపూర్ణమైన మౌనాన్ని పాటించే రోజు. కాని ఇది కేవలం పెదాలు మూసి కూర్చోవడం కాదు. దీని వెనుక చాలా లోతైన అర్థం ఉంది. దీని అసలుద్దేశమేంటంటే మన చైతన్యాన్ని, అంటే మన కాన్షియస్నెస్ని మాటల ద్వారా చెల్లాచెదురు చెయ్యకుండా మనలోనే నిలుపుకోవటం. మనం మాట్లాడిన ప్రతిసారీ కొంత మానసిక శక్తి ఖర్చవుతుంది. మరి మౌనంగా ఉన్నప్పుడు ఆ శక్తి అంతా మన లోపలికే మల్లుతుంది. అప్పుడు మనసు నిశ్చలంగా, చాలా స్పష్టంగా మారుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మౌనం మన మెదడుకు ఒక రీసెట్ బటన్ లాంటిది. రోజంతా మనం బయటి ప్రపంచం నుంచి వచ్చే ఎన్నో విషయాలకు స్పందిస్తూ ఉంటాం. మౌనం పాటించడం వల్ల దానికొక బ్రేక్ పడి మన లోపలి ప్రపంచాన్ని గమనించే అవకాశం దొరుకుతుంది. ఇది మన ఆలోచనల గందరగోళాన్ని తగ్గించి మనల్ని మనం మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి సహాయపడే ఒక పవర్ఫుల్ టూల్. సరే, ఈ అంతర్గత అనుభవాలు మన సాంస్కృతిక ఆచారాలలో ఎలా కనిపిస్తాయో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మన కంటికి కనిపించని మన పూర్వీకులను ఎలా గౌరవించుకుంటామో తెలుసుకుందాం. మనందరికీ పితృపక్షం గురించి తెలిసే ఉంటుంది. ఇది మన మూలాలను, మన పూర్వీకులను గుర్తు చేసుకునే ఒక పదహారు రోజుల పవిత్రమైన సమయం. ఈ రోజుల్లో మన పూర్వీకుల ఆత్మలు మనల్ని ఆశీర్వదించడానికి భూలోకానికి వస్తారని ఒక నమ్మకం. ఈ పక్షం ముగిసే చివరి రోజే మహాలయ అమావాస్య లేదా సర్వపితృ అమావాస్య. ఈరోజు చేసే అతి ముఖ్యమైన ఆచారం తర్పణం. చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ దీనిలో ఎంతో లోతైన అర్థం దాగి ఉంది. నీటిలో నల్ల నువ్వులు కలిపి సమర్పించడం ద్వారా మన పూర్వీకులకు మన ప్రేమను, కృతజ్ఞతను తెలియజేస్తాం. ఇది వాళ్లతో మనకున్న బంధాన్ని గుర్తుచేసుకోవడం. జ్యోతిశాస్త్రం ప్రకారం పితృదోషం అని ఒక కాన్సెప్టుంది. దీనివల్ల జీవితంలో ఎదుగుదల ఆగిపోతుందని, కొన్ని అడ్డంకులు వస్తాయని అంటారు. అమావాస్యనాడు చేసే ఈ శ్రాద్ధకర్మల ద్వారా ఆ దోషాన్ని నివారించుకోవచ్చని, వారి ఆశీర్వాదాలు పొందితే మన జీవితం శాంతి, శ్రేయస్సులతో నిండుతుందని ఒక ప్రగాఢమైన విశ్వాసం.
సరే, ఇప్పుడు మనం చివరి ఘట్టానికి వచ్చేశాం. అత్యంత గాఢమైన చీకటి అత్యంత ప్రకాశవంతమైన వెలుగుకు ఎలా దారితీస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒక అద్భుతమైన వైరుధ్యాన్ని మనం గమనించాలి. కాంతుల పండుగ, దీపాల పండుగ, దీపావళి. మరి దాన్ని మనం ఎప్పుడు జరుపుకుంటాం? అత్యంత చీకటిగా ఉండే అమావాస్య రాత్రి. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా! దీని వెనుక చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఆ రోజు మనం వెలిగించే ప్రతి దీపం బయటి చీకటిని మాత్రమే కాదు, మన లోపలున్న అజ్ఞానమనే చీకటిని కూడా పారద్రోలుతుంది. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి రావడం, లక్ష్మీదేవికి స్వాగతం పలకడం, ఇవన్నీ కలిసి ఆ చీకటి రాత్రిని ఆశకు, వెలుగుకు, శ్రేయస్సుకు ప్రతీకగా మారుస్తాయి. సరే, మనం మొదట్లో అడిగిన మొదటి ప్రశ్నకు ఇప్పుడు సమాధానం చూద్దాం. అత్యంత చీకటి రాత్రి ఎందుకంత శక్తివంతమైనది? ఎందుకంటే ఆ సమయంలో ఏర్పడే ఆ శూన్యం, ఆ నిశ్శబ్దం మన దృష్టిని బయటి ప్రపంచం నుంచి మన లోపలికి మళ్లిస్తుంది. అదే లోతైన ఆత్మపరిశీలనకు దారితీస్తుంది. ఇక మన రెండవ ప్రశ్న, మౌనం మనస్సుకు ఎలా సహాయపడుతుంది? సింపుల్. మౌనం పాటించడం వల్ల మన మానసిక శక్తి వృధా అవ్వదు. మన నాడీ వ్యవస్థకు కాస్త విశ్రాంతి దొరుకుతుంది. దాంతో ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. ఒక పవర్ఫుల్ మెంటల్ రీసెట్లా పనిచేస్తుందన్నమాట. ఇక చివరి ప్రశ్నకు సమాధానం. అమావాస్య అనేది ఒక అద్భుతమైన వారధి లాంటిది. ఒకవైపు శ్రాద్ధకర్మల ద్వారా మన గతాన్ని, అంటే మన పూర్వీకులను మనతో కలుపుతుంది. మరోవైపు దీపావళి వేడుకల ద్వారా మన భవిష్యత్తుకు వెలుగును, ఆశను ఇస్తుంది. కాబట్టి ఇకపై అమావాస్య అంటే భయపడాల్సిన చీకటిగా చూడొద్దు. అది మన లోపలికి మనం ప్రయాణించడానికి, మన మూలాలతో మన బంధాన్ని బలపర్చుకోవడానికి, ఇంకా ప్రతి చీకటి తర్వాత ఖచ్చితంగా వెలుగు వస్తుందని నమ్మడానికి దొరికే ఒక గొప్ప అవకాశం. ఇది ఇప్పుడు జీవించున్న వారని, మనల్ని విడిచి వెళ్ళిన మనవారని కలిపే ఒక శాశ్వతమైన బంధానికి చిహ్నం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.